శరణు శరణు శారదాంబ ఓ జగదాంబ, నీ చరణాబ్జమే మాకు శరణమౌ నిగమాంబ. కరుణ మీర కరము జాచి దరికి చేర్చవా ఓ పరమ పావన, నీ పద సేవనొసగవా. శరణు శరణు శారదాంబ ఓ జగదాంబ. చదువులిచ్చి సాకుమమ్మ చదువుల తల్లి, నీ వదలను నీ పదవనజము కల్పకవల్లి. చదువులిచ్చి సాకుమమ్మ చదువుల తల్లి, నీ వదలను నీ పదవనజము కల్పకవల్లి. కదలదు చీమైన గాని నీ దయమాలి, ఓ సదయామతి దయ చూడుము చల్లని తల్లి. కదలదు చీమైన గాని నీ దయమాలి, ఓ సదయామతి దయ చూడుము చల్లని తల్లి. శరణు శరణు శారదాంబ ఓ జగదాంబ. సృష్టి స్థితి లయకారిణి శబ్దరూపిణి, స్రష్టరాణి వేదపాణి జగన్మోహిని. సృష్టి స్థితి లయకారిణి శబ్దరూపిణి, స్రష్టరాణి వేదపాణి జగన్మోహిని. శ్రీకారోంకారాలయ చిద్గుణవాణి, సాకారి నిరాకారి లోక సుజనని. శ్రీకారోంకారాలయ చిద్గుణవాణి, సాకారి నిరాకారి లోక సుజనని. శరణు శరణు శారదాంబ ఓ జగదాంబ. దీన జనార్జిత నీవే దిక్కని అంటి, భారమంత నీపై నిడి బ్రతుకుచునుంటి. దీన జనార్జిత నీవే దిక్కని అంటి, భారమంత నీపై నిడి బ్రతుకుచునుంటి. దూరముంచబోకుమమ్మ నేరములెంచి, ఓ సదయామతి దయ చూడుము చల్లని తల్లి. దూరముంచబోకుమమ్మ నేరములెంచి, ఓ సదయామతి దయ చూడుము చల్లని తల్లి. శరణు శరణు శారదాంబ ఓ జగదాంబ, నీ చరణాబ్జమే మాకు శరణమౌ నిగమాంబ. కరుణ మీర కరము జాచి దరికి చేర్చవా ఓ పరమ పావన, నీ పద సేవనొసగవా. శరణు శరణు శారదాంబ ఓ జగదాంబ.